Ma'am, BNS, BNSS and BSA ఈ త్రీ లాస్లో అసలు డిఫరెన్స్ ఏంటి మ్యామ్? ఏ లా ఎప్పుడు వాడాలి? ఈ క్వశ్చన్ ఇవాళ డిస్కస్ చేద్దాం. సింపుల్గా first let us start with Bharatiya Nyaya Sanhita BNS. ఒకప్పుడు ఈ BNS బదులు IPC, Indian penal code ఉండేది. అయితే ఈ మొత్తం ఉన్న లాలో రెండే విషయాలు నిజానికి మనం నేర్చుకుంటాం తెలుసా? అఫెన్సెస్ ఇండియాలో ఏవేవి? ఫర్ ఎగ్జాంపుల్, రేప్ అన్న ఒక అఫెన్స్ ఉంది, ఆ అఫెన్స్ యొక్క డెఫినేషన్ ఏంటి, ఈ అఫెన్స్ చేసిన వాళ్ళకి ఎటువంటి పనిష్మెంట్స్ పడతాయి, మినిమం పనిష్మెంట్, మ్యాక్సిమం పనిష్మెంట్. అలాగే మర్డర్, అందరూ వినే ఉంటాం మర్డర్ అన్న ఒక అఫెన్స్ ఉంటుంది అని. ఇదిగో ఈ మర్డర్ అన్న అఫెన్స్ అంటే ఏంటి అన్న డెఫినేషన్ వాళ్ళు ఒక సెక్షన్లో, సెక్షన్ 101 అన్న సెక్షన్లో ఇచ్చి, దాని తర్వాత 103లో పనిష్మెంట్ ఫర్ మర్డర్. ఇలాగా బోలెడన్ని అఫెన్సెస్. ఈ అఫెన్సెస్ అన్నీ మీనింగ్స్ ఏంటి, వాటి పనిష్మెంట్స్ ఏంటి, అందరూ వినే ఉంటారు కదా. Theft, snatching, extortion, robbery, dacoity, ఇలాగా చాలా తెలిసిన అఫెన్సెస్, వాటికి పడాల్సిన మినిమం అండ్ మ్యాక్సిమం పనిష్మెంట్స్ గురించి ఈ బుక్లో ఉంటుంది. సో ఆల్వేస్ గుర్తుపెట్టుకోండి, మీరు ఎప్పుడైనా ఏమైనా చదువుతున్నప్పుడు కానీ, ఆర్ మీ ముందరికి ఎవరైనా ఒక లీగల్ క్వశ్చన్ పట్టుకొచ్చి సాల్వ్ this అన్నట్టు అడిగి మిమ్మల్ని లీగల్ అడ్వైజ్ అడిగినప్పుడు, ఓకే నాకు అఫెన్స్ గురించి తెలియాలి, మినిమం పనిష్మెంట్ గురించి తెలియాలి, మ్యాక్సిమం పనిష్మెంట్ గురించి తెలియాలి, ఆర్ ఆ అఫెన్స్కి ఉన్న ఎక్సెప్షన్స్ గురించి తెలియాలి అనుకుంటే ఎప్పుడూ కూడా మీకు ఆన్సర్స్ ఒకటే ఇదే లాలో దొరుకుతాయి, which is Bharatiya Nyaya Sanhita. దీంట్లో one another very very important chapter ఉంది, which is your chapter 3, general exceptions. ఈ జనరల్ ఎక్సెప్షన్స్ అని ఏదైతే ఈ చాప్టర్ ఉందో, ఈ chapter is very important whenever you are doing cases from the defence side. ఒక అక్యూజ్డ్ ఉన్నాడు, అక్యూజ్డ్ అఫెన్స్ చేశాడు, కానీ అది అఫెన్స్ కాదు, తను అక్కడి నుంచి బయట ఎలాగైనా పడాలి అనుకున్నప్పుడు మీ కేస్ ఫ్యాక్ట్స్ ఈ జనరల్ ఎక్సెప్షన్స్లో పడుతున్నాయా లేదా అని చూడాలన్నమాట. ఎందుకు అంటే ఏదైనా పరిస్థితి జనరల్ ఎక్సెప్షన్స్ వాళ్ళు ఇచ్చిన ఆ చాప్టర్ 3లో కనుక పడుతూ ఉంటే అది అఫెన్స్ కాదు, దానికి ఇండియాలో పనిష్మెంట్ ఉండదు అని చాలా క్లియర్గా ఉంటుంది. సో ఏం గుర్తుపెట్టుకుంటారు? భారతీయ న్యాయ సంహిత అంటే ఎప్పుడూ కూడా అఫెన్సెస్ యొక్క లిస్ట్, అఫెన్సెస్ యొక్క definition, minimum maximum punishment, type of punishment, ఇవన్నీ మీకు ఇదే దాంట్లో దొరుకుతాయి. ఓకే, నెక్స్ట్ మన పెద్ద బేర్ యాక్ట్. ఈ ఉన్న వాటిలలో కొంచెం లావ్ బేర్ యాక్ట్, కొంచెం కాంప్లికేటెడ్గా ఉండే బేర్ యాక్ట్స్లో నెక్స్ట్ బేర్ యాక్ట్ భారతీయ నాగరిక్ సురక్షా సంహిత. ఈ బేర్ యాక్ట్ మన CrPC, code of criminal ప్రొసీజర్ని రిప్లేస్ చేసింది. క్రిమినల్ ప్రొసీజర్ అంటే మీనింగ్ ఏంటి మ్యామ్? క్రిమినల్ కేసెస్లో ఎటువంటి ప్రొసీజర్ ఫాలో అవ్వాలి అన్న విషయాలు దీంట్లో ఉంటాయి. Simple, let us see here. For example, ఎవరినైనా అరెస్ట్ చేయాలి, అక్యూజ్ని అరెస్ట్ చేయాలి, అరెస్ట్ ఆఫ్ పర్సన్స్, దానికి కావాల్సిన ప్రొసీజర్, అరెస్ట్ చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఇలా ఇప్పుడు క్రిమినల్ కేసెస్ అంటే పోలీసులు వీళ్ళందరూ ఉంటారు కదా, మరి పోలీసులు అంటే ఇన్వెస్టిగేషన్ చేయాలి కదా, information to police and their power to investigate. So investigation procedure. ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ తర్వాత కోర్టు ముందర కేసు వచ్చినప్పుడు మ్యాజిస్ట్రేట్ ఏం చేయాలి? Complaints to magistrate. అలాగే మీరు కనుక సెషన్స్ కోర్ట్ ముందరున్నా, ట్రయల్ కోర్ట్ ముందరున్నా ఎటువంటి ప్రొసీజర్ ఫాలో అవ్వాలి అనేదే మొత్తం ఈ బుక్లో ఉంటుందన్నమాట. సో గుర్తుపెట్టుకోండి, క్రిమినల్ ప్రొసీజర్ అంటే ఒక క్రిమినల్ కేసులో డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్లో యాజ్ అన్ అడ్వకేట్ మీకు తెలియాల్సిన ప్రొసీజర్స్ అన్నీ కూడా ఉండేది ఒకే ఒక single law, which is your Bharatiya Nagarik Suraksha Sanhita. Okay, అర్థమైందా ఇక్కడ వరకు? Then we come to the simplest, అన్నిటికంటే small but powerful Bare Act అనుకోండి, which is Bharatiya Sakshya Adhiniyam. ఒకప్పుడు ఇది మన ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్, ఇప్పుడు భారతీయ సాక్ష్య అధినియం. దీంట్లో మరి ఏముంటాయి మ్యామ్ అని అంటే ప్రొసీజర్స్ రిలేటింగ్ టు ఎవిడెన్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ నేను చూపిస్తాను మీకు, ఇదిగోండి, different types of evidence, oral evidence గురించి, డాక్యుమెంటరీ ఎవిడెన్స్ గురించి, ఎటువంటి ఫ్యాక్ట్స్ అసలు ప్రూవ్ చేయాల్సిన అవసరం లేదు, దీంట్లోనే డైయింగ్ డెక్లరేషన్స్ అన్న కాన్సెప్ట్స్, ఇలా ఏదైనా విషయాన్ని కోర్టు ముందర ప్రూవ్ చేయాలి అని అంటే ఎలా ప్రూవ్ చేయాలి, ఏ మెథడ్ ఫాలో అయి ప్రూవ్ చేయాలి, డాక్యుమెంట్ ఖచ్చితంగా ఎప్పుడు సబ్మిట్ చేయాలి, ఓరల్ ఎవిడెన్స్కి ఎవరెవరు ఎలిజిబుల్, ఇలాంటి బోలెడన్ని క్వశ్చన్స్కి ఆన్సర్స్, ఇంట్రెస్టింగ్ ఇంట్రెస్టింగ్ సిచ్యువేషన్స్ అన్నీ కూడా కవర్ అయ్యేది ఈ చిన్న బేర్ యాక్ట్లోనే. అయితే there is something interesting, lot of people చిన్న కన్ఫ్యూజన్లో ఉంటారు. మనం ఎప్పుడూ కూడా క్రిమినల్ లాస్ గురించి మాట్లాడినప్పుడు IPC, CrPC, evidence act or ఇప్పుడు BNS, BNSS, BSA అని చెప్పి ఈ పేరుని, ఈ భారతీయ సాక్ష్య అధినియం పేరుని క్రిమినల్ లాస్తో పాటు తీసుకుంటూ ఉంటాం. కాబట్టి అందరూ ఏమనుకుంటారు అంటే ఓకే ఇవి క్రిమినల్ కేసెస్కి మాత్రమే ఈ ఎవిడెన్స్ యాక్ట్ అప్లై అవుతుంది అని అనుకుంటూ ఉంటారు. But that is entirely wrong. నిజానికి చాలా ప్రావిజన్స్, చాలా సెక్షన్స్ ఆఫ్ భారతీయ సాక్ష్య అధినియంలో చాలా క్లియర్గా రాసి ఉంటుంది. సివిల్ కేసెస్కి ఇలాగా, క్రిమినల్ కేసెస్కి ఇలాగా, సివిల్ కేసెస్కి మాత్రం ఈ ప్రావిజన్స్ అప్లై అవుతాయి అని కూడా రాసి ఉంటుంది. So always remember this Bare Act regarding evidence, it applies to both civil and criminal cases in certain sections అనమాట. So I hope you got a basic understanding ఏ లాని ఎక్కడ యూజ్ చేయాలి, మీకు ఎటువంటి క్వశ్చన్స్ ఉన్నాయి, ఎటువంటి క్వశ్చన్స్ వస్తున్నాయి అన్న దాన్ని బట్టి కరెక్ట్ బేర్ యాక్ట్లో మీరు ఆన్సర్స్ అనేవి వెతుక్కోవాలి. మీరు ఎవరికైనా సజెషన్ ఇచ్చేటప్పుడు ఈ మూడింటిని ఇంటర్లింక్ చేసుకుంటూ కరెక్ట్ లీగల్ అడ్వైస్ ఇవ్వాలి. ఒకవేళ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా మా ఛానల్ Kanoon Pandit Teluguకి సబ్స్క్రైబ్ చేసుకోండి and please share the video to all your juniors and colleagues.